దేవునికి చెందనిది ఏదైనా ఎవ్వరికీ చెందదని చాలామంది అంటారు. ఎవరు చెప్పారో కానీ సరిగ్గా చెప్పారు. ముస్లిం దేశమైన అబుదాబీలో ప్రపంచంలోనే అతిపెద్ద రామమందిరం నిర్మించబడింది. అయితే జనవరి ఇరవై మూడో తేదీ రాత్రి అక్కడేం జరిగిందో తెలుసుకున్న తర్వాత మీకు గూస్ బంప్స్ రావడం ఖాయం. మరి ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. అలాగే ఇంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే వచ్చే బెల్ సింబల్ కూడా ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. జనవరి ఇరవై రెండున అయోధ్యలో రామ్లల్లా విగ్రహ ప్రాణప్రతిష్ఠ జరిగినప్పుడు ఆ రోజున రామ్లల్లాను చూసేందుకు చాలామంది సుదూర ప్రాంతాల నుంచి అబుదాబీకి వచ్చారు. దర్శనం కోసం లైన్లలో నిలబడిన నాలుగైదు గంటల తర్వాత దర్శనం జరిగిందట. అంటే జనం భారీగా ఉన్నారు అని దీని అర్థం. జనవరి ఇరవై మూడో తేదీ కూడా ఇలాగే గడిచింది. అయితే రాత్రి తొమ్మిది గంటలు దాటిన వెంటనే గుడిలో రద్దీ కొద్దిగా తగ్గింది. సమయం గడిచే కొద్దీ రామ్లల్లా నిద్రపోయే సమయం వచ్చింది కాబట్టి పూజారి రామ్లల్లాను తల్లి కౌసల్య ఎలా నిద్రపుచ్చుతుందో అలా నిద్రపుచ్చాడు. అలా నిద్రపుచ్చి గుడి తలుపులు మూసి పూజారి ఆలయంలోనే తన గదిలో నిద్రించడానికి వెళ్ళిపోయారు. అప్పుడు ఒక సంఘటన జరిగింది. రాత్రి రెండు గంటల సమయంలో అకస్మాత్తుగా పాము పాకుతున్నట్టు శబ్దం వచ్చింది. దాంతో ఆలయ ద్వారాలు నెమ్మదిగా వాటంతటవే తెరుచుకోవడం ప్రారంభించాయి. ఏదో దైవశక్తి వాటిని తెరిచినట్టుగా అనిపించింది. ఆ తర్వాత గుడి గంటలు వాటంతట అవే మోగడంతో పూజారి ఒక్కసారిగా నిద్ర నుంచి మేల్కొని భయంతో లేచాడు. రాత్రివేళ ఎవరైనా దొంగ ఆలయంలోకి ప్రవేశించి ఉంటాడని భావించాడు. అతను రామ్లల్లా విగ్రహం దగ్గరకు వెళ్ళి నిశ్శబ్దంగా దొంగ కోసం వెతికాడు. అయితే అక్కడ ఇంకేదో ఉందని పూజారి గమనించాడు. రామ్లల్లా విగ్రహం ముందు అద్భుతమైన తేజస్సు కలిగిన అఘోరి నిలబడి ఉండడం చూశాడు. అతని తలపై రింగులు తిరిగిన పొడవాటి నల్లటి జుట్టు వేళ్లాడుతూ ఉంది. అతని చేతిలో కమండలం, శరీరంపై బూడిద ఉంది. అతని చేతిలో మెడలో రుద్రాక్షలున్నాయి. అతను నుదుటిపై ఒక ప్రత్యేకమైన తేజస్సు ప్రకాశిస్తోంది. ఆ అఘోరి మరెవరో కాదు, స్వయంగా తన రాముడిని పలకరించడానికి వచ్చిన భోలేనాథుడు శివుడు. అయితే ఈ విషయం పూజారికి తెలియదు. పూజారి అఘోరి బాబా వద్దకు వెళ్ళి ఆయనకు నమస్కరించి, బాబా, ఈ సమయంలో మీరు ఇక్కడ ఉన్నారేంటి అని అడిగాడు. పూజారికి అతనికి ఏమీ సమాధానమివ్వలేదు. దాంతో అతనికేమీ అర్థం కాలేదు. అతన్ని మళ్ళీ అడిగాడు, బాబా, మీకు ఆహారం నీరు ఏర్పాటు చెయ్యాలా అని. అఘోరి బాబా రామ్లల్లా విగ్రహం వైపు చూపిస్తూ అతన్ని చూస్తుంటే ఎక్కువ ఆకలి వేస్తుంది అనేసరికి పూజారికి అర్థం కాలేదు. మరియు అఘోరి బాబాకు నమస్కరిస్తూ, సరే బాబా, మీకు ఏదైనా అవసరమైతే నాకు తెలియచేయండి, నేను ఆ గదిలో పడుకుంటాను అని చెప్పి వెళ్ళిపోయారు. జై శ్రీరామ్ అంటూ పూజారి నిద్రపోయాడు. ఆ తర్వాత సీన్ వేరుగా ఉంది. అబ్బురపరిచిన అఘోరి బాబా రామ్లల్లా విగ్రహం దగ్గరకు వెళ్ళి, లేవండి ప్రభు, మిమ్మల్ని కలవడానికి నేను వచ్చాను. ప్రభు, దయచేసి నాకు మీ దర్శనమివ్వండి.
నేను కేవలం రామ్లల్లా విగ్రహం చూడాలనుకున్నాను, చూడలేకపోయాను అన్నాడు అఘోరి. అప్పుడు రాముడి విగ్రహం మాట్లాడడం మొదలుపెట్టింది. నిన్ను చూడకుండా నేనెలా నిద్రపోతాను? నీ రాక కోసం ఎంతకాలం నుంచో ఎదురు చూస్తున్నాను. ఇంత ఆలస్యం ఎందుకు అని అడిగాడు. ఈరోజు మిమ్మల్ని ఇలా కలియుగంలో కలుసుకోవడం త్రేతాయుగంలో మిమ్మల్ని కలవడానికి వచ్చినట్టు అనిపిస్తుంది అన్నాడతను. త్రేతాయుగంలో రాముడు ఐదవ పుట్టినరోజు జరుపుకుంటున్నప్పటి రోజుల్ని గుర్తు చేసుకున్నాడు. రాముడు గురించి వివరిస్తూ అతను పార్వతితో చెప్పాడు. భగవంతుడు శ్రీరామునికి ఐదేళ్లు నిండాయి. అతని చిన్నారి ముఖాన్ని చూడాలని నా హృదయం తహతహలాడుతోంది. రామ్లల్లా విగ్రహ ప్రాణ ప్రతిష్టలో పాల్గొనడానికి నేను భూలోకానికి వెళ్లాలనుకుంటున్నాను అని చెప్పాడట. అప్పుడు ఇది విన్న పార్వతీదేవి హృదయం కలత చెందింది. స్వామి, మీరు లేకుండా నేను ఎలా జీవించగలను అని చెప్పింది. అప్పుడు శంకరుడు చిరునవ్వుతో, నా ప్రియమైన పార్వతి, నా రుద్రుల్లో ఒక రుద్రుడిని వానర రూపంలో పంపిస్తాను మరియు మిగిలిన రుద్రుల రూపంలో మీతో ఇలాగే ఉంటాను అని చెప్పాడు శివుడు. తర్వాత రెప్పపాటులో అక్కడికి చేరుకున్నాడు శంకరుడు. కోతులు, మాంత్రికులు ఎవరి దగ్గరకు వెళ్ళి డప్పులు కొట్టినా పిల్లలు ముందుగా దాని శబ్దం చూసి ఇంటి నుంచి బయటకు వచ్చేస్తారని అందరికీ తెలుసు. రండి, అప్పుడే జరిగింది. అలా రామ్ లఖన్ ప్యాలెస్ గేటు దగ్గరకు పరిగెత్తుకుని వచ్చారు. రామ్ లఖన్ బయటకు వెళ్లడం చూసి తల్లులు కూడా అతడిని అనుసరించారు. అలా పిల్లలతో పాటు కౌసల్య, సుమిత్ర పిల్లల్ని తమ ఒడిలోకి తీసుకుని వానర ప్రదర్శనను చూశారు. ఇది ఎంత అద్భుతమైన దృశ్యమో, ఎంత ఆనందాన్ని పొందుతుందో ఊహించండి. రాముడు హనుమనాథుడిని చూసి చప్పట్లు కొడుతూ నవ్వుతున్నాడు. కానీ డ్రమ్ వాయిస్తుండగా అకస్మాత్తుగా శంకరుడు తాడును లాగి హనుమాన్ని కూర్చోమని సూచించాడు. ఇంద్రజాలికుడు కోతితో ప్రదర్శన ఇచ్చాక తల్లి కౌసల్య ఒక ప్లేట్ నిండా వజ్రాలు మరియు రత్నాలు అతనికిచ్చింది. అయితే ఆ ఇంద్రజాలికుడు ఎవరో కాదు, భోలేనాథుడు. అప్పుడు శంకరుడు అవేమీ తీసుకోకుండా, అమ్మా, నాకు ఏమీ అక్కర్లేదు. హనుమంతుడు వెళ్ళడానికి శంకరుడు తాడులాగాడు. కానీ హనుమాన్ భూమి మీద పడుకున్నాడు. అతను రాముడికి దేవుడని మౌఖికంగా చెప్పాడు. నేను మీతో ఉండడానికి వచ్చాను, భోలేబాబా నన్ను తీసుకెళ్తున్నారు అని చెప్పాడు. అప్పుడు రాముడు కౌసల్యమాతతో, అమ్మా, ఈ కోతిని నాకు ఇవ్వు, నేను ఏది కోరితే అది ఇవ్వు అని చెప్పాడు కదా బాబా అన్నాడు. రామా, నీకు పిచ్చి పట్టింది. ఎవరైనా ఇంట్లో కోతిని ఉంచుకుంటారా? అది నిన్ను కొరికేస్తుంది. అప్పుడు ఆమె శంకరుడితో, బాబా వెళ్ళు అని కూడా చెప్పింది. ఆ కోతి ఇక్కడే ఉంటే మా రాముడు ఏదైనా చేసేస్తాడు అని చెప్పింది. ఇది విన్న తర్వాత భోలేబాబా మళ్లీ రాముడితో, ప్రభు ఆగు, నేను మీ రూపాన్ని ఆస్వాదించలేకపోయాను అని చెప్పి అతన్ని చూడడం మొదలుపెట్టాడు. శంకరుడు మళ్లీ హనుమాన్కి కట్టిన తాడును లాగారు. అప్పుడు హనుమాన్ కళ్లలో నీళ్లు తిరిగాయి. రాముడికి కూడా విషయం అర్థమై ఏడవడం ప్రారంభించాడు. అతన్ని చూసి లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు కూడా ఏడవడం మొదలుపెట్టారు. దశరథ రాజు నెమ్మదిగా అక్కడికొచ్చాడు. పిల్లల ఏడుపు విని పిల్లలు ఎందుకు ఏడుస్తున్నారు అని రాణులను అడిగారు.
ఆ కోతులు కావాలంటూ వీళ్ళంతా ఏడుస్తున్నారు అని చెప్పారు రాణులు. అప్పుడు దశరథ మహారాజు, నా నలుగురు కొడుకులు నాకు ప్రాణం కంటే ఎక్కువ. ఆ కోతుల్ని ఆడించేవాడికి వజ్రాలు ముత్యాలు ఇచ్చి బదులుగా ఈ కోతిని తీసుకోండి అని చెప్పేసరికి రాణులు కూడా రాజు ఆదేశాలను పాటించవలసి వచ్చింది. అలా అతని కోసం బంగారం, వెండి, వజ్రాలు, ముత్యాలను సమానంగా తూకం వేయించారు రాణులు. నేను కోతులను అమ్మడానికి రాలేదు. ఇది నాకు చిన్నప్పటి నుండి నా దగ్గరే ఉంది. ఈ కోతే నా ఏకైక జీవనాధారం. నేను కోతితో ప్రదర్శనలిచ్చి నా అవసరాలు తీర్చుకుంటున్నాను అనేసరికి రాణులు ఏడవడం మొదలుపెట్టారు. అప్పుడు శంకరుడు, అమ్మా, కోతిని ఇవ్వడానికి నాకు ఎలాంటి సందేహం లేదు. కానీ ఈ కోతికి చెడ్డ అలవాటుంది. అది భజనలు వింటే నృత్యం చేసే అలవాటు ఉంది అన్నాడు. అప్పుడు ఐదేళ్ల రాముడు దాన్ని రోజూ డ్యాన్స్ చేసేలా చేస్తాను అని చెప్పాడు. అలా ఆ బాబా దగ్గర తీగ తీసుకుని దాని మీద కోతితో డ్యాన్స్ చేయించలేదు. దాంతోపాటు రాముడు కూడా డ్యాన్స్ చేయడం స్టార్ట్ చేశాడు. ఇక అక్కడ ఉన్నవారంతా కూడా ఏదో మాయ కమ్మినట్టుగా అంతా డ్యాన్స్ చేయడం మొదలుపెట్టారు. వారిని చూసి దశరథరాజు, రాణులు, అక్కడ ఉన్న ప్రజలందరూ నృత్యం చేయడం ప్రారంభించారు. వావ్, ఇదంతా రామ్లల్లా లీల అనుకున్నారు. ఇక తల్లి కౌసల్య, రామ, నీ లీలను ఆపు, మీకు కోతి ఇష్టం కదా, అతని దగ్గర నుండి తీసుకోండి అని చెప్పడంతో ఆ వానరం రాముడికి ప్రియమైనదిగా అతనితో ఉండిపోయింది. మహాదేవుడు కూడా తన పదకొండవ రుద్రావతారాలలో రాముడి రూపం కూడా ఒకటి. రావణుడిని చంపడంలో మహాదేవుడు కూడా అతనికి సపోర్ట్ ఇచ్చాడు. కానీ ఈ కలియుగంలో అతన్ని చూడకుండా ఉండలేక ఐదేళ్ల బాలుడి రూపంలో ఉన్న రామ్లల్లాను చూడడానికి అయోధ్య నగరానికి వచ్చాడు శివుడు. అయితే ఈసారి మహాదేవుడు అఘోరీ బాబా రూపంలో వచ్చాడు. రామ్లల్లా రూపాన్ని ప్రతి యుగంలో మహాదేవుడు ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో అతన్ని చూడ్డానికి వస్తాడు. మరి వాళ్ళ మధ్య ఉన్న అనుబంధం అలాంటిది. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.